నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. కాళేశ్వరం ప్రాజెక్ట్ కమిషన్ల ప్రాజెక్ట్లా మారింది, దానికి ఏ మాత్రం అనుమానం లేదు. ఎందుకు అనంటే అందులో పనిచేసిన ఈఈ కానివ్వండి, చీఫ్ ఇంజనీరింగ్ కానివ్వండి, వాళ్ళ ఆస్తులు చూస్తే అర్థమైపోతుంది ఎంత ఘనం అవినీతి జరిగింది, ఎంత కమిషన్లు తిన్నారనే విషయాన్ని. మరీ స్పష్టంగా ఇక్కడ చూడండి ఒకసారి, ఈఎన్సీ మురళీధర్రావు ఆస్తులు చూస్తే అవాకే. అంటే ఆయన ఆస్తులు ఎన్ని ఉన్నాయనంటే మార్కెట్ విలువ ఐదు వందల కోట్లకు పైనే. ఒక్క ఈఎన్సీగా పనిచేసినందుకే ఐదు వందలకు కోట్లకు పైగా ఆస్తులా, అది కాళేశ్వరం ప్రాజెక్టు మీద సంపాదించిందే. దానికి సంబంధించినంత వరకు కూడా అసలు ఆయనకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఒక ఈఎన్సీ ఇంత సంపాదించగలరా, ఒక ఈఎన్సీ ఇంత సంపాదించగలుగుతారా, వాళ్ళకి వచ్చే జీతం ఎంత, వాళ్ళు చేసే పనులు ఎంత, లేదు అని అంటే మాత్రం ఒకవేళ నిజంగానే వాళ్ళ పూర్వీకుల ఆస్తులు కూడా అయినా ఇంత పాసిబుల్ అవుతుందా? సోలార్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి సార్కి. హైదరాబాద్లోని మోకిలాలో ఆరు వేల ఐదు వందల చదరపు గజాల స్థలం, నగరం శివారులలో పదకొండు ఎకరాల సాగు భూమి, జహీరాబాద్లో రెండు K K V solar project, Banjara Hills, Yousufguda, Kokapet, బేగంపేటలో నాలుగు ప్లాట్లు, ఖరీదైన ప్రాంతాలలో నాలుగు ఇళ్ల స్థలాలు, కోదాడ, వరంగల్లో అపార్ట్మెంట్లు, కొండాపూర్లో విల్లా. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన మురళి మురళీధర్ ఆయన బంధువుల ఇళ్లలో ఏసీబీ సోదాలు. సో ఏంటివి ఇవన్నీ అని అంటే ఆయన ఆస్తుల లిస్టు. ఆయన ఆస్తుల లిస్టు ఎలా ఉంది అని అంటే ఒకసారి చూడండి. ఆరు వేల ఐదు వందల చదరపు గజాల స్థలాలు, పదకొండు ఎకరాల సాగు భూమి హైదరాబాద్ శివార్లలో, రెండు ఏమో సోలార్ ప్రాజెక్టులు బంజారాహిల్స్, యూసుఫ్గూడ, కోకాపేట్, బేగంపేట్. చాలా ఇక ఈ లిస్టు పెద్దగా ఉంది. ఇదంతా కలిపితే ఐదు ఐదు వందల ఐదు వందల కోట్లకు పైగా ఆస్తులుంటాయని చెప్పి ఆ అధికారులు అయితే ఒక అంచనా వేస్తున్నారు. అంటే ఒక్క దాంట్లో కీలకంగా పనిచేసిన ఈఎన్సీకే ఇంత వచ్చింది అని అంటే మరి ఈఈకి, చీఫ్ ఇంజనీర్కి ఎంత రావాలి? ఆస్తుల లెక్కలు కూడా ఒకసారి చూద్దాం మనము. దానికి సంబంధించినంత వరకు కూడా అసలు వీళ్ళ ఏంటి, వీళ్ళ ఆస్తులు ఏంటి, ఏం జరుగుతుందని. ఆ ముగ్గురి ఆస్తులు వెయ్యి కోట్లకు పైగే. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఇంజనీర్లు అవినీతి రంగంలోకి ఈడీ. మురళీధర్ రావు, హరిరామ్ నాయక్, శ్రీధర్ కేసులు వివరాలను ఇవ్వాలంటూ ఏసీబీకి లేఖ. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. శ్రీధర్ కుమారుడి థైలాండ్ పెళ్లి, మురళీధర్ కొడుకు కంపెనీ లావాదేవీలపై నజర్. ఇదంతా చూస్తే అర్థమైపోతుందా ఏం జరుగుతుంది? ముగ్గురు మొత్తం కీలకంగా ఉన్నారు. ఆ కీలకంగా ఉన్న ఉన్న దాంట్లో మురళీధర్, హరిరామ్, శ్రీధర్ ఈ ముగ్గురు ఆస్తులు వివరాలు చూస్తే వెయ్యి కోట్లకు పైగా ఉంటుందని చెప్పి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. వెయ్యి కోట్లకు పైగా అని అంటే అదేం పెద్ద జోక్, పెద్ద జోక్ కాదు, చాలా సీరియస్ మ్యాటర్. ఒక కమిషన్, ఒక ప్రాజెక్ట్లో ఒక కమిషన్ వెయ్యి కోట్ల, ముగ్గురు ఆస్తులు కలపాల్సి వస్తుంది. మరి వీళ్ళందరూ ఎలా పట్టుబడ్డారు ఏంటి అని ఒకసారి ఆలోచించండి. వీళ్ళు వీళ్ళ ఆస్తులు, వీళ్ళ అక్రమాస్తులు, వీళ్ళు సంపాదించింది, అరే వీళ్ళు ప్రాజెక్టు చేయడంలో తప్పు లేదు, కానీ ఈ ప్రాజెక్టులు చేసుకుంటా కమిషన్లు దొబ్బడంలోనే ప్రాబ్లం ఉంది. మరీ ఘోరంగా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఒక లక్ష రెండు లక్షలు కాదు, కోట్లు, కొన్ని కోట్లు వీళ్ళు దొబ్బేశారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్లు దోచేసిన ఆ మహానీయులు ముగ్గురు. ఈ ముగ్గురే కాకుండా ఇంకా గట్టిగా మాట్లాడితే ఇంకా ఒక విషయం ఏంటంటే మొత్తం కల్వకుంట్ల ఫ్యామిలీ అంతా కూడా అదే ప్రాజెక్టు మీద కమిషన్లతోటి బతికిపోతుంది అని చెప్పి కూడా అనిపిస్తుంది. జస్ట్ వీళ్ళు ఈఎన్సీలు అండ్ తర్వాత వీళ్ళకే ఇంతుందనంటే ఒకసారి ప్రాజెక్ట్ డిజైన్ చేసిన వాళ్ళకి అండ్ ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చిన వాళ్ళకి, ఆమోదం తెలిపిన వాళ్ళకి, ప్రాజెక్ట్ చేసిండ్రు బాగానే ఉంది, దానివల్ల చాలామంది వరకు కొన్ని ఎకరాల వరకు నీళ్లు వెళ్ళడం వరకు ఓకే, ప్రాబ్లం లేదు. కానీ వీళ్ళ ఆస్తులు చూస్తేనే వామ్మో ఇంత దోచేశారా, తెలంగాణ సంపద ఇలానేనా దోచిపోయి అంటే దోచేయడం అనమాట దీన్ని. ఇద్దరు ఇంజనీరింగ్ చీఫ్లు, ఒక ఈఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వామ్యులైన ఈ ముగ్గురు అక్రమాస్తుల కేసుల అవినీతి నిరోధక శాఖ శాఖకు పట్టుబడ్డారు. ఆదాయానికి మించి ఆస్తులను సమకూర్చుకున్న ఈ ఇంజనీర్ల భాగోత్తంపై ఈడీ దృష్టి సారించింది. ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి అరెస్ట్ చేసిన విశ్రాంత్ ఈఎస్సీ మురళీధర్రావు, కాళేశ్వరం ఈఎస్సీగా పనిచేసిన హరిరామ్ నాయక్, ఈఈ ఈఈ శ్రీధర్ ఆస్తుల మార్కెట్ విలువ వెయ్యి కోట్లకు పైగా ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ క్రమంలో వారిపై నమోదైన కేసులు, ఎఫ్ఐఆర్లు, రిమాండ్ రిపోర్టులు, కస్టడీ విచారణ నివేదికలు ఇవ్వాలని కోరుతూ ఈడీ అధికారులు ఏసీబీకి లేఖ రాసినట్లు సమాచారం. శ్రీధర్ కుమారుడి వివాహం థాయిలాండ్లో జరిగిన నేపథ్యంలో ఈ ఖర్చులపై ఈడీ దృష్టి సారించింది. మురళీధర్ రావు కుమారుడు అభిషేక్ రావుకి కొన్ని ఆ, ఆయన సొంతంగా ఉన్న కంపెనీ మీద కూడా ఒక కన్ను వేయడం అనేది జరిగింది. అంటే వీళ్ళు జనరల్గా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిన వీళ్ళు థాయిలాండ్లో ఎట్లా పెళ్లి చేయగలుగుతున్నారు, అంతరంగా అంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసినారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈడీ వాళ్ళకి కానీ అటు ఏసీబీ అధికారులకు కానీ ఎక్కడ వీళ్ళ మీద డౌట్ వచ్చింది అని అంటే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండి శ్రీధర్ ఎలా అంత గ్రాండ్గా ఖర్చు చేయగలిగారు, ఒక థాయిలాండ్లో పెళ్లి ఎలా చేయగలిగారు అనే విషయం మీద డౌట్ వచ్చి ఆయన ఆస్తుల మీద విచారణ మొత్తానికి ఆయన ఆస్తులు ఏంటి ఏంటి అని చెప్పి మొత్తం కూడా సోదా చేసినప్పుడు బయటపడిన విషయాలు అనమాట.
ఆయన కొడుకు పిల్ల ఆయన కొంప ముంచింది, అది ఓకే. కానీ ఇక్కడ చూస్తే మాత్రం వీళ్ళు ప్రాజెక్టుల పేర్లతోటి కమిషన్లు ఎంత తీసుకున్నారు అనే విషయానికి వచ్చేస్తే మాత్రం వెయ్యి కోట్లకు పైగా మా ముగ్గురువే వెయ్యి కోట్లు అని అంటే ఇంకా పెద్ద తలకాయల ఎంత ఉంటుందో ఆలోచించుకోండి. మరి ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీ. ఇదే విషయం గురించి గతంలో నుంచి కూడా ఈటల రాజేందర్ ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఏమని? ప్రాజెక్టులకైతే నేను ఎక్కడ వ్యతిరేకం కాదు, నేను ప్రాజెక్టుకి వ్యతిరేకం కాదు, కమిషన్లకి వ్యతిరేకము, దాని గురించే పోరాడుతున్నాను అని చెప్పి దాన్ని కూడా చాలా నెగిటివ్గా తీసుకొని ఆ ప్రాజెక్ట్ ఓకేనంట, ప్రాజెక్ట్ కరెంట్ అంట అని చెప్పి కూడా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ముందు నుంచి చెప్తున్నారు కదా, అరే కమిషన్లు దొబ్బిండ్రు, కమిషన్లు దొబ్బిండ్రు, కమిషన్లు తీసుకున్నారు, మొత్తానికి మొత్తంగా ప్రాజెక్టు పేర్లతోటి కమిషన్ల ఆ వ్యవహారంలో చాలా వరకు కమిషన్లే పోయాయి అని చెప్పి. మరి దీని గురించి ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు చెప్పాలి కదా. ఇంత ఒక జనరల్గా ఒక ముగ్గురు అధికారుల దగ్గరే, అది కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి సంబంధించిన ముగ్గురు అధికారుల దగ్గరనే వెయ్యి కోట్లు ఉంటే మిగతా వాళ్ళ దగ్గర ఎంత ఉండాలి? ఆ ఫైనాన్స్ కమీ కార్పొరేషన్ అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈ లావాదేవీలకి ఈటల రాజేందర్ గారు కూడా ఎలాంటి సంబంధం లేదు, స్పష్టంగా తెలుస్తుంది. ఆయన అబద్ధం చెప్పలేక ఉన్నదే చెప్పారు ఏం జరిగిందో. ఎస్, క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఆ ప్రాజెక్ట్కి, క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఎస్ అని చెప్పి చెప్పారు. అందులో తప్పేముంది? ఉన్న వాస్తవాన్ని నిజాన్ని ఆయన చెప్పడం కూడా తప్పేనా? ఈ విషయం మీదనేమో మొత్తానికి మొత్తంగా కూడా బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. గతంలో కూడా ఇలానే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్గా హైడ్రా తీసుకోండి. హైడ్రాని ఆయన వ్యతిరేకిస్తున్నప్పుడు ఆయనను పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు గుప్పించారు. కానీ ఇప్పుడు అందరూ కూడా అదే విషయం మీద ఆయనను పొగుడుతున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ఇదే పరిస్థితి. కానీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది ఎవరు నిజాయితీ పరులు, ఎవరు అవినీతి పరులు అనేది కూడా. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.